యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించి ఉన్నాడు. ఈ సమయంలో నేను చెప్పాలనుకున్న ప్రాముఖ్యమైన లేఖన భాగం ఏమనగా, నీవు ఎందుకు పిలువబడ్డావు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. నీవు ఎలా పిలువబడ్డావు అనేటువంటి విషయము మొదట నువ్వు తెలుసుకోవాలి. నీవు ఎందుకు పిలువబడ్డావు అనేది రెండో విషయం. అయితే మొదట నీవు ఎలా ప్రభు దగ్గరికి పిలువబడ్డావు, ఎలా పిలువబడబోతున్నావు అనే విషయాన్ని నువ్వు మొదట తెలుసుకోవాలి. ఈ మాటను తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయము 14వ వచనంలో పౌలు గారు ఇలాగో చెప్పుచున్నాడు, మీరు ఎలాగో రక్షింపబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలనని ఈ సువార్త వలన మిమ్ములను పిలిచెను. దేవుడు ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి మనిషిని దేవుడు పిలుస్తున్నాడు. ఎలా? సువార్త ద్వారా పిలుస్తున్నాడు. అందుకే ప్రభు అన్నాడు, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి. సువార్త ద్వారా దేవుడు మనలను పిలుచుచున్నాడు. సువార్త ద్వారా దేవుడు మనలను ఎక్కడికి పిలుస్తున్నాడు అంటే క్రీస్తు దగ్గరికి పిలుస్తున్నాడు. సువార్త ద్వారా దేవుడు మనల్ని ఎక్కడికి పిలుస్తున్నాడు అంటే క్రీస్తు దగ్గరికి రక్షింపబడటానికి, నీతిగా జీవించడానికి, క్రీస్తులో అంటు కట్టబడటానికి, ఫలించటానికి క్రీస్తు దగ్గరికి పిలుస్తున్నాడు. చాలామంది ఈ పేర్లు పెట్టి పిలుస్తుంటారు. ఎలా పిలుస్తారు? రమేష్ యేసు నిన్ను పిలుస్తున్నాడు అంటాడు, తప్పది. సురేష్ యేసు నిన్ను పిలుస్తున్నాడు అంటారు, తప్పది. డేవిడ్ యేసు నిన్ను పిలుస్తున్నాడు అంట, అలా పిలవటం లేదట. చూడండి, లేఖనము ఎప్పుడు తప్పు చెప్పదు. మా సువార్త వలన మిమ్ములను పిలిచెను. ఒక వ్యక్తి క్రైస్తవుడు అగుట ఎలా అనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలి. చాలామంది నువ్వు ఎలా క్రైస్తవుడివి అయ్యావు అని నువ్వు ప్రశ్న అడిగినప్పుడు అతని సమాధానము వెంటనే నేను బాప్తీసం పొంది క్రీస్తు రక్తంలో కడగబడి క్రైస్తవుడిని అయ్యానని కొంతమంది సమాధానం. కొంతమంది ఎలా చెబుతారంటే నేను పాపాలు ఒప్పుకొని క్రైస్తవుని అయ్యానని కొంతమంది సమాధానం. కొంతమంది సమాధానము నేను విశ్వాసం ఉంచాను క్రైస్తవుని అయ్యాననేది కొంతమంది. కొంతమంది సమాధానము నేను మారు మనసు పొందాను క్రైస్తవుని అయ్యాననేది కొంతమంది సమాధానం. అయితే అది అంత కరెక్ట్ కాదు. ఒక వ్యక్తి క్రైస్తవుడు అవుట ఎలా అనేది మొట్టమొదట నువ్వు తెలుసుకున్నట్లయితే, మొదట ఒక వ్యక్తి సువార్త అనేది ప్రకటించాలి.
వారు సువార్త ప్రకటించట ద్వారా దేవుని వాక్యము వినాలి, 2 విశ్వసించాలి, 3 మారు మనసు పొందాలి, 4 ఒప్పుకోవాలి, 5 బాప్తిసం పొందాలి. క్రైస్తవుడు అవ్వటానికి 5 స్టెప్స్ మనం చూస్తున్నాం. ఒకటేం చేయాలా? దేవుని వాక్యము వినాలి. దేవుని వాక్యం వినాలంటే మొదట మనిషి ఏం చేయాలి? సువార్త ప్రకటించాలి. ఒకడు బోధించని ఆ మార్గము ఎవరికి తెలుసు? తెలియదు. అందుకని మొదట సువార్త వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తిసం పొందాలి. దేవుని వాక్యము వినుట ద్వారా మనిషికి కలిగేటువంటిది ఏమనగా విశ్వాసం కలుగుతుంది. అతనిలో ఎప్పుడైతే విశ్వాసం అనేది ఉంటుందో తన మనసు అనేది మారిపోతుంది. తన మనసు ఎప్పుడైతే మారిపోతుందో అతను తన పాపములో ఒప్పుకుంటాడు. అతను ఎప్పుడైతే తన పాపములు ఒప్పుకున్న తర్వాత అతను ఏం చేస్తాడంటే బాప్తిసం పొందుతాడు. ఇదన్నమాట. వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తిసం పొందాలి. ఈ 5 స్టెప్స్ లేకుండా ఏ వ్యక్తి క్రైస్తవుడు అవటం అనేది అబద్ధము. చాలామంది పేర్లు పెట్టి పిలుస్తారు, అది తప్ప అనేటువంటి విషయాన్ని మీకు తెలియచేస్తున్నాను. అయితే నీవు ఎందుకు పిలువబడ్డావు అనేటువంటి విషయంలో ఇది ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశము. ఈ విషయాన్ని కూడా మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 11వ వచనంలో, ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న మనుషుని ఆత్మకే కానీ మనుషులలో నుండి మరి ఎవనికినీ తెలియను, అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే కానీ మరి ఎవనికి తెలియదు. నేను ఉదాహరణకు చెబుతా, నేను David Paul అనబడినటువంటి నేను నా మనసులో ఏమైనా ఉన్నది మీరు చెప్పగలరా? మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. మీకు ఎవరికైనా నా Satya Vakyamu టీవీ కార్యక్రమం చూసేవాళ్ళు నా మనసులో ఏమైనా ఉంటే మీరు చెప్పండి. చెప్పలేరు. ఒకవేళ నా మనసులో ఏమైనా ఉంటే మీరు చెప్పగలిగితే దేవుని మనసులో ఏమున్నదో కూడా మీరు చెప్పాలి. అందుకే Bible చెబుతుంది, అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే కానీ మరి ఎవనికి తెలియదు. సరే, మరి ఈ విషయాన్ని కొంతమంది ఎలా కన్ఫ్యూజ్ అవుతారంటే, మళ్ళీ ఆ పాత నిబంధనలో గెహాజీ మళ్ళీ నయోమాను దగ్గర బంగారం వెండి తీసుకున్నప్పుడు ఎలీషాకి ఎలా తెలిసింది అనగా అది దేవుని ఆత్మ ద్వారా తెలియబడింది. ఎప్పుడైతే మనం బాప్తీసం పొందినప్పుడు పరిశుద్ధాత్మను వరాన్ని పొందినాము. అందుకని మనం లేఖనాలకు వస్తే 12వ వచనం చూడండి, దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకుంటకై మనము లౌకిక ఆత్మను కాక దేవుని యందు ఆత్మను పొంది ఉన్నాము.
మనుష్య జ్ఞానమును నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులు సరిచూసుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చియే మేము బోధించుతున్నాము. ప్రకృతి సంబంధమైన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. అవి ఆత్మానుభవం చేతనే వివేచింపబడును గనుక అతడు వాటిని గ్రహింపడు. ఈ విషయాన్ని మీరు గమనించినట్లయితే చాలామంది ఉద్దేశాలు ఎలా ఉంటాయంటే, పరిశుద్ధాత్ముడు మాలో ఉన్నాడు కాబట్టి నీ మనసులో ఏమున్నదో మేము చెబుతామంటారు. అంటే ఆ ఒక్క వ్యక్తి విషయంలో చెప్పకూడదు, అందరి విషయాల్లో ఏముందో చెప్పాలి. ఇప్పుడు మనం పొందింది పరిశుద్ధాత్మను వరాన్ని పొందినాము. మొదటి శతాబ్దంలో అపోస్తులకు దేవుడు మళ్ళీ తన ఆత్మ ద్వారా తన యొక్క మర్మమైన జ్ఞానమును బయలుపరిచి ఉన్నాడు. తన దేవుడు ఎప్పుడైతే జ్ఞానమును బయలుపరచబడిన తర్వాత ఇక ఏ మనిషిలో ఏముందో ఇంకొక మనిషిలో ఏముందో మనకు తెలియదు, అది దేవునికి మాత్రమే తెలుసు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో, పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానములను బోధించుచున్నాము, అది ఈ లోక జ్ఞానము కాదు, నిరర్ధకులైపోవచున్న ఈ లోక అధికారుల జ్ఞానము కాదు, కానీ దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానము మరుగై ఉండెను. జగత్తు ఉత్పత్తికి ముందుగానే దీన్ని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను. అది లోకాధికారులో ఎవనికి తెలియదు, అది వారికి తెలిసి ఉండిన ఎడల మహిమ స్వరూపియగు ప్రభువుకు సిలువ వేయక పోయి ఉందరు. ఈ జ్ఞానము ఎప్పుడైతే దేవుడు అపోస్తుల ద్వారా క్రొత్త నిబంధన యొక్క సిద్ధాంతమును సంపూర్ణంగా వ్రాయించిన తర్వాత దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా వారు బోధించుతున్నారు. ఈ జ్ఞానము మరుగై ఉండెను. ఇది ఎవరికి? జగత్తు ఉత్పత్తికి ముందుగానే దేవుడు దీనిని మన మహిమ నిమిత్తము నియమించెను. పూర్వకాలం మందు ఉన్నటువంటి ప్రవక్తలకు పితరులకు ఈ యొక్క జ్ఞానమును గూర్చి వారికి తెలియలేదు. ఆ జ్ఞానం ఏంటంటే క్రీస్తు, ఆయన క్రీస్తునిగిన తెలిసి ఉండుంటే వారు ఆయన్ను సిలువ వేసి ఉండేవాళ్ళు కాదు. అయితే ఎప్పుడైతే లేఖనములను దేవుడు సంపూర్ణంగా వ్రాయించి స్థిరపరిచి ముద్రించిన తర్వాత ఆ యొక్క దేవుని జ్ఞానము మరుగైనటువంటి మాటలను మన నోటిలో, మన హృదయములో, మన అంతరంగములో వాటిను భద్రపరచుకోవాలని Bible గ్రంథం చెబుతుంది. అయితే దేవుడు ఎలా పిలుస్తున్నాడంటే, ఎందుకు పిలుస్తున్నా అంటే చీకటిలో నుంచి మనల్ని పిలుస్తున్నాడు. ఎందుకు? మనము అంధకార సంబంధమైన చీకటిలో ఉన్నటువంటి వారిని పరిశుద్ధులుగా జీవించడానికి పిలుస్తున్నాడు. కొలొస్సయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 13వ వచనంలో ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఎక్కడి నుంచి పిలిచాడండి? అంధకార సంబంధమైన అధికారంలో నుండి.
ఈ యొక్క పాపమనబడినటువంటి బానిసత్వము నుంచి దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన కుమారుని పంపించాడు. For the God so loved the world and he sent his beloved son. God did not send his beloved son to perish the world, but to save the world. Christ Jesus came to the world to save sinners, not destroy the world. ఆయన ఎందుకు వచ్చాడంటే పాపులను రక్షించడానికి వచ్చాడు. తండ్రి ఆయన కుమారుణ్ణి ఎందుకు పంపాడంటే పాపులను రక్షించడానికి ఆయన తన కుమారుని పంపి ఉన్నాడు. అది ఎక్కడ ఉన్నదంటే చీకటిలో ఉన్నటువంటి వారిని, పాపపు బంధకాల్లో ఉన్నటువంటి వారిని దేవుడు తన కుమారుని పంపించి ఉన్నాడు. ఇదే మాటను హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 14 వచనంలో, కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసం గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకు జీవితకాలమంతా మరణ భయము చేత దాస్యమును లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసంలో పాలివాడాయను. ఎందుకనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకి. ఈ యొక్క అపవాదిని దేవుడు ఎలా నశింపజేయాలనుకున్నాడంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరణము ద్వారా మాత్రమే అపవాదిని నశింపజేయగలడు. జీవితకాలమంతా మరణ భయము చేత దాస్యమును లోబడిన వారిని విడిపించుటకు. అదే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి పాపులను రక్షించడానికి రాకుండా ఉంటే మనుషులందరూ కూడా పాపంలో జీవితకాలం అంతా పాపం అనబడినటువంటి బానిసత్వంలో జీవించి మరణించేటువంటి వారిని విడిపించటానికి దేవుడు తన కుమారుని పంపి ఉన్నాడు. ఆ కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువారి యొక్క రక్త మాంసములు అనబడిన దేహమును మన కొరకు శిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేపబడి ఆ మరణము ద్వారా మనకు నీతియు పరిశుద్ధతయు కలుగజేసి ఉన్నాడు. దీన్ని పేతురు రాసినటువంటి పత్రిక 2వ పత్రిక 1వ అధ్యాయము 10వ వచనంలో, అందువలన సహోదరులారా మీ పిలుపు ఏర్పాటును నిశ్చయముగా చేసుకుంటకు మరి జాగ్రత్త పడుడి. 11వ వచనంలో, మీరిటి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ త్రొట్టిల్లరు. అలాగున మన ప్రభువుకు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్య రాజ్యములో ప్రవేశం మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును. ఎందుకంటే ఇది మీ పిలుపు ఏర్పాటును నిశ్చయముగా చేసుకుంటూ మరి జాగ్రత్త పడుడి. మీరు ఎందుకు పిలువబడ్డారో ఆ పిలుపు విషయంలో మీరు జాగ్రత్తగా ఉండుడి. మీరిటి క్రియలు చేయువారైతే ఎల్లప్పుడూ త్రొట్టిల్లరు. అలాగనే మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్య రాజ్యములో మనము ప్రవేశించుటకు పిలువబడ్డాము. మనం ఎందుకు పిలువబడ్డాము? నిత్య రాజ్యంలోనికి ఉండటానికి పిలువబడి ఉన్నాము.
అంతేకాదండి, ఈ యొక్క పౌలు తీమోతితో ఏమంటాడంటే, మనము ఎందుకు పిలువబడ్డామంటే నిత్య జీవము పొందటానికి, నిత్య జీవము పొందటానికి పిలువబడ్డాం. అందుకు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో, పరిశుద్ధులుగా అవుటకే కానీ దేవుడు మనల్ని పిలిచెను కానీ అపవిత్రులుగా ఉండుటకు మనల్ని పిలవలేదు. దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు? పరిశుద్ధంగా జీవించటానికి, నీతిగా జీవించటానికి, యథార్థం కలిగి సత్యములో జీవించటానికే కానీ అపవిత్రుగా జీవించటానికి దేవుడు మనల్ని పిలవలేదట. అందుకు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 1వ వచనంలో, దేవుని చిత్తము వలన యేసుక్రీస్తు యొక్క అపోస్తులుగా నుండుటకు పిలువబడిన పౌలును సహోదరుడైన సొస్తేనేసును కొరింథీలోనున్న దేవుని సంఘమును అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి మనకును ప్రభువుగా ఉన్న ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలంలో ప్రార్థించు వారందరికీ శుభములని చెప్పి వ్రాయనది. ఎందుకు పిలువబడి ఉన్నాము? పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడి ఉన్నాము. మనం పాపం చేయటానికి, వ్యభిచారము, దొంగతనము, హత్యలు, మోసాలు ఇవి చేయటానికి పిలువబడలేదట. నీతిగా జీవించటానికి, పరిశుద్ధంగా జీవించటానికి, నిత్య జీవం పొందటానికి, చీకటి సంబంధులు కాకుండా వెలుగు సంబంధులుగా ఉండటానికి పిలువబడి ఉన్నాము. ఎలా పిలువబడి ఉన్నాము? సువార్త ద్వారా పిలిచి ఉన్నాడు. అయితే ఇదే మాటను యేసు ప్రభువారు పిలుస్తున్నాడు. చూడండి ఎలా పిలుస్తున్నాడు అంటే మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో చూడండి, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అంటున్నాడు. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడును కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోండి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి కలుగును. ఎలాగనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నది. ప్రభు పిలుస్తున్నాడు, సమస్త జనులారా అందరూ నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అంటున్నాడు. అంటే ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషిని యేసు ప్రభు వారు రక్షించగలిగే దేవుడైన, రక్షించటానికి ఆయన సామర్థ్యము కలిగినటువంటి ఆయన. నువ్వు ఎప్పుడైతే ఆయన మాటకు విధేయత చూపిస్తావో అప్పుడే ఆయన నిన్ను రక్షించగలడు. ఎవరినైతే ముందుగా నిర్ణయించెనో వారినే పిలిచెను, ఎవరినైతే పిలిచెనో మరి వారినే నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను. ఎవరినైతే ముందుగా దేవుడు అనాది సంకల్పంలో క్రీస్తులో ఏర్పరచుకున్నాడో వారినే పిలిచాడు, వారినే పిలిచాడు. ఎవరినైతే పిలిచాడో వారినే నీతిమంతులుగా తీర్చాడు. ఎవరైతే నీతిమంతులు మాత్రమే ఆయన్ను మహిమపరచగలరు, అనీతిమంతులు ఆయన్ను మహిమపరచలేరు. అపవిత్రులు, చీకటి సంబంధులు వారెవరిని కూడా ఆయన్ను మహిమపరచలేరు. ఎవరిని ముందుగా నిర్ణయించనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారే ఆయన్ను మహిమపరచనని Bible చెబుతుంది.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 24 వచనంలో, ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు. కానీ యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికేమి క్రీస్తు దేవుని శక్తి అయి దేవుని జ్ఞానమై ఉన్నాడు. ఎవరైనా యేసుక్రీస్తు ప్రభువారు ఏర్పరచబడినటువంటి వారికి, పిలువబడిన వారికి దేవుని శక్తి దేవుని జ్ఞానమై ఉన్నాడు. బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు క్రీస్తులో గుప్తమై ఉన్నవి. క్రీస్తులో ఉండటము జ్ఞానము కలిగి జీవించడము. అది ఎవరికి ఇస్తాడు? పిలువబడినటువంటి వారికి, పిలువబడినటువంటి వారికి మాత్రమే ఇస్తాడు. అయితే పిలిచినప్పుడు చాలామంది రారు, వాళ్ళు ఎవరనగా వెర్రితనం అనిపిస్తుంది. అందుకే ప్రభు అంటున్నాడు, ఈ లోక సంబంధమైన జ్ఞానులను, విద్యావంతులను, బుద్ధిమంతులను, బలవంతులను ఆయన ఏర్పరచుకోలేదు, లేకుంటే ఆయన పిలవలేదు. కానీ వెర్రి వారిని, పనికి మాలిన వారిని, తృణీకరింపబడిన నీచులను ఆయన పిలిచి ఉన్నాడు. ఎందుకనగా వీరందరినీ సిగ్గుపరచడానికి. ధనమున్నదనే అహంకారము, అందముందనే అహంకారము, విద్య ఉన్నదనే అహంకారము, వారందరినీ సిగ్గుపరచడానికి దేవుడు వెర్రివారిని ఏర్పరచుకొని ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో, మీరు పిలువబడి పిలుపునకు తగినట్టుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీ అయిన నేను మిమ్మల్ని బతిమలాడుకొనుచున్నాను. మీరు పిలువబడిన పిలుపునకు, ఆయన పిలిచినప్పుడు మీరు అతిశయముతోటి, అహంకారముతోటి, గర్వంతో కాకుండా ఎలా జీవించాలంట? సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకోవాలి. మోషే సంపూర్ణమైనటువంటి వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకున్నాడు. మోషే లాంటి సాత్వికుడు భూమి మీద లేడని Bible గ్రంథం చెబుతుంది. అందుకు ప్రభువు కూడా అన్నాడు, నేను సాత్వికుడను దీన మనసు గలవాడను కనుక మీరు నా యొద్దకు వచ్చి నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకుని, నా కాడి సులువుగాను భారముగాను ఉన్నది, అనగా సులభముగాను భారముగాను ఉన్నదని మళ్ళీ ప్రభు కూడా చెప్పడం జరుగుతుంది. సహోదరుడా, Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్నాను నువ్వెందుకు పిలువబడ్డావంటే మొట్టమొదట సువార్త ద్వారా పిలువబడుతున్నావు. రక్షణ నిమిత్తము, పరలోకము, నిత్యజీవము చేత పట్టుకోవడానికి పిలువబడుతున్నావు. అంతేకాకుండా లోకంలో అనేకులకు మాదిరికరంగా జీవించటానికి, నిన్ను చూసి ఎవరు ఆయన నామము దూషింపబడకుండా, ఆయన నామము అవమానపరచబడకుండా నీ ద్వారా దేవునికి మహిమ కలిగి జీవించుటకు నువ్వు పిలువబడి ఉన్నావు. ఆ పిలుపుకు నువ్వు లోబడి సంపూర్ణ విధేయతతోనూ దీర్ఘశాంతముతోనూ జీవించమని Bible గ్రంథము స్పష్టంగా చెబుతుంది. Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్న మీ అందరికీ వందనాలండి, శుభములు. ఆమెన్.